Praise the lord. ఈరోజు బైబిల్లో నుండి నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయం ధ్యానించుకుందాం. ఇదిగే నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయంలో దాస దాసీల గురించి చట్టాలు, దొంగలించి అమ్మిన దాని గురించి చట్టం, తల్లిదండ్రులు శపించిన వారికి వచ్చే శిక్ష, అదేవిధంగా చావగొట్టిన వానికి వచ్చే శిక్ష, పోట్లాడటం వలన వచ్చే శిక్ష, వీటన్నిటినీ దేవుడు దీంట్లో వివరించాడు. ఇదిగో వీటిని మనం మొదటగా చూసినప్పుడు నిర్గమకాండం ఇరవై ఒకటి ఐదు వచనం చూస్తే, అయితే ఆ దాసుడు, నేను నా యజమానుని, భార్యను, నా పిల్లలను ప్రేమించున్నాను, నేను వారిని విడిచి స్వతంత్రుని పూనలను నిజంగా చెప్పిన యెడల అని చెప్పి ఓ వచనం చూడవచ్చు. ఇదిగో ఏంటి వచనం, దాని అర్థం అంటే, ఇదిగో ఇశ్రాయేల్లో ఎవరైనా ఒక హెబ్రీని దాసుడిగా పెట్టుకుంటే అతడు ఆరు సంవత్సరాలు పనిచేయాలి, ఏడో సంవత్సరం అతనికి విడుదల కలగాలి. అతడు ఒంటిగా వస్తే ఒంటిగానే స్వతంత్రుడు వెళ్ళిపోవచ్చు. ఒకవేళ తన భార్య బిడ్డలతో వస్తే భార్య బిడ్డలతో కలిసి వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా ఎవరైనా ఒక వ్యక్తి తన దాసుడిగా యజమాని దగ్గర పనిచేస్తున్నప్పుడు తన యజమాని అనుకున్న ఒక దాసిని చూసి ఆమెను ప్రేమించి ఆమెను పెండ్లాడితే ఆమె వల్ల కుమారులు కుమార్తెను కంటే అతడు స్వతంత్రత వచ్చినప్పుడు తాను ఒక్కడే వెళ్ళిపోవాలి. తన భార్యని బిడ్డలను వెళ్ళి తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఒకవేళ అతను నిజంగా వాడిని ప్రేమిస్తే తనకు స్వతంత్రత వచ్చినా తిరిగి వెనక్కి రావాలి, ఎందుకంటే అతడు వాడిని ప్రేమిస్తున్నాడు కాబట్టి. అలా వెనక్కి వచ్చినప్పుడు ఆ యజమానుడు అతని చెవిని తలుపు దగ్గర తీసుకెళ్ళి కదురుతో గుచ్చాలి. దాని ద్వారా అతను శాశ్వతంగా అతనికి దాసుడే ఉంటాడు. ఇదిగో ఇలా తన భార్యను తన బిడ్డల్ని ప్రేమించి తిరిగి వచ్చిన ఈ దాసుడు మనకి యేసుక్రీస్తు ప్రభువుని చూపిస్తాడు. అవును కదా, యేసుక్రీస్తు ప్రభు దాసులమై ఉన్న మనల్ని విడిపించడానికి తాను దాసుడుగా రిక్తుడుగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన మనల్ని ఎంత ప్రేమించాడంటే ఆయన మన కోసం ఏమీ చేయకుండానే వెళ్ళిపోవచ్చు. ఆయనకు అసలు మన గురించి ఆలోచించే అవకాశమే ఉండనక్కర్లేదు. కానీ ఆయన మనల్ని ఎంతగా ప్రేమించాడంటే తాను దాస్యపు కాడి కిందకు వచ్చాడు. మన దాస్యానికి, మన పాపానికి వచ్చే జీతాన్ని అంతటిని ఆయన తన శరీరాన్ని పెట్టి తన రక్తం కార్చి తీర్చి మనల్ని విడిపించాడు. ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో దాని ద్వారా చూపించాడు. ఇది ఇక్కడ ఆ దాసుడు కూడా తన యజమానుని, తన భార్యను, తన బిడ్డల్ని ప్రేమించి వెనక్కి తిరిగి వచ్చి తను తాను అప్పగించుకున్నట్టుగా యేసుక్రీస్తు ప్రభు మనల్ని ఎంతో ప్రేమించి తనను తాను మన కోసం అప్పగించుకున్నాడు. మన పాపాల క్రయంగా తన తాను చెల్లించుకున్నాడు. మనల్ని విడిపించాడు, మనకు స్వతంత్రం ఇచ్చాడు. అవును కదా, యేసయ్య ఎంత మంచి తండ్రి, ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. అదే విషయాన్ని ఈ వచనం ద్వారా జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇక రెండవదిగా ఇదే అధ్యాయంలో పదమూడు వచనం చూసినప్పుడు, అయితే వాడు చంపవలనని పొంచి ఉండక దైవికంగా వాని చేత ఆ హత్య జరిగిన యెడల వాడి పారిపోగల యొక్క స్థలం నీకు నిర్ణయించను. చూసారా, ఇక్కడ హత్య జరిగితే దేవుడు ఒకడు పొరపాటున హత్య చేసిన యెడల వానికి కావాలని కాకుండా అనుకోకుండా ఆ విషయం జరిగితే వాడు పారిపోవడానికి ఆశ్రయపట్నం గురించి చెప్తున్నాడు. ఇది ఆశ్రయపురాలు ఇస్రాయేల్ దేశంలో ఆరు ఉన్నాయి. యోర్దానికి అవతల మూడు, యోర్దానికి అవతల మూడు.
అయితే ఇశ్రాయేలీలు తాము తెలియకనే హత్య చేసినప్పుడు పారిపోవడానికి ఆశ్రయపురం ఎలా ఉందో అంతకంటే ఎక్కువగా మనకు ఒక ఆశ్రయపురం ఉంది, ఆయన యేసుక్రీస్తు. ఇదిగో మనం అందరం కూడా పాపం అనే కాడి కిందకు వచ్చాం. ఆదాము అవ్వ దేవుని ఆజ్ఞని మీరి చేసిన పాపం వల్ల మనం అందరికీ కూడా మరణం అనే ఒక పాపం వచ్చింది. ఇదిగో ఆ పాపం వల్ల మనకు వచ్చే శిక్ష మరణం. దాని నుంచి ఎవరూ తప్పించుకోలేరు. ఒకవేళ ఎవరన్నా తప్పించుకోవాలంటే మనకున్న ఆశ్రయం ఒకటే, అది యేసుక్రీస్తు ప్రభు. ఇశ్రాయేలుకున్న ఆశ్రయపురమే వాళ్ళని అంతగా రక్షిస్తే మన దేవుడు మనకు చెప్తూ ఉన్నాడు, మీకున్న ఈ ఆశ్రయపురం అంతకంటే గొప్పదని. అవును, యేసుక్రీస్తు ప్రభు అంతకంటే గొప్ప ఆశ్రయపురం. ఆయన మన ఆశ్రయదుర్గం, ఆయన మన కొండ, ఆయన మన కోట, ఆయన మన శైలం, మన నీతి ఆయనే. ఆయన నమ్మిన వారిని ఆయన నీతిమంతులుగా తీర్చుతాడు. ఆయన నమ్మిన వారిని ఆయన పరిశుద్ధులుగా తీర్చుతాడు. నిత్య రాజ్యాన్ని ఇస్తానని వాగ్దానం చేశాడు. అదేవిధంగా ఆయన మనకి నిత్యం తోడుంటానని వాగ్దానం చేశాడు. మన ఆశ్రయపురం ఎంత గొప్పది! మనం ఆయన్ని ఆశ్రయిస్తే ఆయన మనం తోసివేయడు, ఆయన మనం తన హక్కును చేర్చుకుంటాడు. ఇది ఈ ఆశ్రయపురాల్లో ఉన్న ఒక నియమం ఏంటంటే, తెలియక తప్పు చేసిన వాడిని ఆశ్రయపురం చేర్చుకుంటాడు. తెలిసి తెలుసుకోకలు చేస్తే ఆశ్రయపురం నుంచి లాగి మరీ చంపేయాలని రాయబడి. కానీ యేసుప్రభు అలా కాదు. మనం తెలిసి చేసినా తెలియక చేసినా, దేవా నేను పాపిని అని ఆయన దగ్గరికి వస్తే ఆయన ఉన్నపాటిని మనం చేర్చుకునేవాడు. మన కన్నీరు తుడిచి మన పాపాన్ని అంతటినీ కొట్టివేసి మనకు నూతన జీవాన్ని, నూతన జీవితాన్ని దయచేసేవాడు. మరి ఆశ్రయపురాన్ని మనం చేరుకున్నామా లేదా మీరు ఆలోచించండి. ఒకవేళ ఇంకా మీరు ఆశ్రయపురాన్ని చేరుకోకపోతే, ఇంకా మీ పాపాన్ని బట్టి మీరు గిల్టీ ఫీల్ అవుతుంటే, దేవుడు ఈరోజు మీకే చెప్తున్నాడు, రండి, నా యొద్ద క్షమాపణ దొరుకుతుంది. ఇక చివరికి ఇదే అధ్యాయంలో ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు చూసినప్పుడు, హాని కలిగిన యెడల నీవు ప్రాణమునకు ప్రాణము, కంటికి కన్ను, పంటికి పళ్ళు, చెయ్యికి చెయ్యి, కాలుకి కాలు, వాతకు వాత, గాయమునకు గాయము, దెబ్బకు దెబ్బ నియమింపాలి. చూసారా, ఇస్రాయేల్ ధర్మశాస్త్రం ఈ విధంగా చెప్తుంది, పంటికి పన్ను, కంటికి కన్ను. ధర్మశాస్త్రం అదే చెప్తుంది. ధర్మశాస్త్రం ఎందుకు ఇలా చెప్తుంది అంటే, చట్టాన్ని కాపాడడానికి, సమాజంలో నీతి ప్రవర్తన తీసుకురావడానికి. ఇది తప్పు అని చాలామంది అంటారు. అయితే వినండి, మన చట్టాలన్నీ అవే చెప్తున్నాయి. ఒక వ్యక్తి దొంగతనం చేసినప్పుడు, ఒక వ్యక్తి హత్య చేసినప్పుడు అతనికి శిక్ష పడాలని న్యాయం చెప్తుంది. అవును, న్యాయం జరగాల్సిందే. అయితే సత్యానికి, న్యాయానికి, అదేవిధంగా కృపకి ఏ విధంగానూ పొంతన కలగదు. కృప క్షమించేమని చెప్తుంది, న్యాయం శిక్షించాలని చెప్తుంది. ధర్మశాస్త్రం న్యాయాన్ని ప్రోత్సహిస్తుంది. ధర్మశాస్త్రం న్యాయంగా ఉండాలని చెప్తుంది. ధర్మశాస్త్రం న్యాయంగా లేకపోతే వచ్చే కాన్సిక్వెన్సెస్ చెప్తుంది. అయితే దేవునికి స్తోత్రం, యేసుక్రీస్తు ప్రభు వచ్చి న్యాయాన్ని కృపని ఒకటిగా కలిపారు. కృపాసత్యంలో ఒకదాన్ని ఒకటి ముద్దు పెట్టుకునేవని కీర్తనలో తెలియజేసినట్లుగా యేసుక్రీస్తు ప్రభు వచ్చి కృపను సత్యాన్ని కలిపారు. సత్యం న్యాయాన్ని ప్రోత్సహిస్తుంది, శిక్షణ వేయాలని చెప్తుంది. కృప తప్పు చేసినా సరే అతనికి మరో అవకాశాన్ని ఇస్తుంది. ఈ రెండు ఒకదాన్ని ఒకటి కలుసుకో. అయితే యేసుక్రీస్తు ప్రభు వచ్చి, ఇదిగో నేను సత్యాన్ని ప్రోత్సహిస్తున్నాను, న్యాయం జరగాలి, శిక్ష పడాల్సిందే అని చెప్తూనే, ఇదిగో నేను నిన్ను కృపగలవాడిని, నేను నిన్ను కనికరిస్తున్నాను, నీకు శిక్ష పడాలన్నాను కదా, ఇప్పుడు నీ బదులుగా నేను నిన్ను శిక్ష తీసుకుంటానని చెప్పి తాను ఆ శిక్షను తీసుకున్నాడు. అందుకనే ధర్మశాస్త్రం వచ్చి మన పాపాలు మనకు తెలియజేస్తుంది. నువ్వు ఇలా చేసావు, నీకు ఇది శిక్ష అని.
కానీ ఈ శిక్షను తప్పించుకోవాలంటే మనకున్న ఒకే ఒక్క మార్గం యేసుక్రీస్తు. ఆయన వద్దకు వచ్చినప్పుడు ఆయన మనల్ని తోసివేయడు, ఆయన మనల్ని చేర్చుకుంటాడు. మనకు బదులుగా ఆయన తను శిక్షించబడ్డాడు. దాని ద్వారా మనకు విమోచన దయచేశాడు. ఇదిగో ఇదే విషయం దేవుడు మనతో తెలియజేస్తున్నాడు. ధర్మశాస్త్రం కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు, ఆయన యేసుక్రీస్తు. ఆయన మనం చేరుకున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో ఈరోజు దేవుడి విషయాన్ని మనతో మాట్లాడుతున్నాడు. మరి ఈ విషయం చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమున తండ్రి, ఇదే నిర్గమకాండం ఇరవై ఒకటో అధ్యాయం ద్వారా మాతో మాట్లాడిన విషయాన్ని బట్టి నీకు వందనాలు. దేవా, మొదటిగా నువ్వు మాకు తెలియజేస్తున్నావు తండ్రి, నీవు మమ్మల్ని ఎంత ప్రేమించావు దేవా. ఒక దాసుడు తండ్రి తన భార్య బిడ్డను ప్రేమిస్తే అతనికి స్వతంత్రత వచ్చిన తిరిగి వచ్చి తండ్రి తను తను అప్పగించుకున్నట్లుగానే దేవా, నీవు మమ్మల్ని విడిపించడానికి నిన్ను నువ్వు దేవతండ్రి అప్పగించుకున్నావు. మా కొరకు దేవతని శిక్షించబడ్డావు. అదేవిధంగా నేను తండ్రి ఇశ్రాయేలు దేవతండ్రి తెలియక చంపిన వానికి ఆశ్రయపురం ఉన్నట్టుగా దేవతండ్రి దేవా, మేము తెలిసి తెలిసి పాపాలు చేసిన మమ్మల్ని దేవతని క్షమించడానికి, మమ్మల్ని రక్షించడానికి, మమ్మల్ని విడిపించడానికి ఎప్పుడూ దేవతని మాకు ఆశ్రయపురంగా ఉండి మమ్మల్ని కాపాడే దేవా నీకు వందనాలు దేవా. అదేవిధంగా తెలియజేస్తున్న తండ్రి, ధర్మశాస్త్రం కంటికి కన్ను పంటికి పళ్ళు అయితే నేను నీతో చెప్తున్నాను, నిన్ను కుడి చెంప మీద కొట్టువానికి ఎడం చెంప చూపు కూడా చూపించమంటున్నావు తండ్రి. అంటే నీ మీద దౌర్జన్యం చేయవాడికి దేవతండ్రి నిన్ను అప్పగించుకోమని ప్రేమ చూపమని తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేవతండ్రి నీవు మా కొరకు దేవతండ్రి కృపను దేవతండ్రి సిద్ధపరిచి ఉంచు దేవా. సత్యాన్ని కృపని దేవతండ్రి ఒకదాని ఒకటి నువ్వు కలిపి ఉన్నావు దేవతండ్రి. మాకు న్యాయంగా రావాల్సిన శిక్షను నీ మీద వేసుకుని మమ్మల్ని విడిపించు, మాకు మరో అవకాశాన్ని ఇచ్చు, మాకు నూతన జీవనాన్ని నూతన అవకాశాన్ని దయచేస్తున్నావు దేవతండ్రి. నన్ను బట్టి నీకు వందనాలు. నీ వాక్యాన్ని దేవతండ్రి మా హృదయంలో ముప్పదంతలుగా అరవదంతలుగా నూరంతలుగా ఫలింపచేయమని వేడుకొచ్చు. నా ప్రభును ప్రియ రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో చిన్న ప్రార్థన అడిగి వేడుకుని పొందుకుని నిన్నే స్తుతిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you. Have blessed day.